అందరికీ నమస్కారం. రామ్తా విజ్ఞానం మన విజ్ఞానం, మన నవ విజ్ఞానం, మానవ విజ్ఞానం, మన నవ్య విజ్ఞానం. విజ్ఞానం అనేది కొన్ని కట్టుబాట్లకి, ఒక పద్ధతికి, మతానికి సంబంధించినది కాదు. ఆధ్యాత్మిక ఆత్మశాస్త్రం. మానవ జాతి ముందు ఉన్నటువంటి ఏకైక మార్గం ఆధ్యాత్మికత. తన గురించి తాను తెలుసుకోవడం, పది మంది గురించి తెలుసుకోవడం, విశ్వం గురించి తెలుసుకోవడం. రామ్తా ఒక ఆధ్యాత్మిక నాయకుడు మరియు బోధకుడు. జేజెడ్ నైట్ అని కూడా పిలుస్తారు. ఈయన ఒక ప్రత్యేకమైన ఆలోచన పద్ధతిని మరియు జ్ఞానాన్ని అందించడానికి పేరు పొందారు. మానవుడు దైవంగా మారిన పరమాత్మ స్వరూపుడు రామ్తా. మానవుడు ఎందుకు సంతృప్తికరమైన జీవితాన్ని పొందలేకపోతున్నాడు? అవునా? మీ అజ్ఞానం వల్ల. గొప్ప మాస్టర్స్ చేసే అద్భుతాలన్నిటినీ మీరు చేయవచ్చు. వారిలో ఏ బ్రహ్మ పదార్థం ఇమిడి ఉందో అదే మీలోనూ ఇమిడి ఉంది. వారికి మరి మీకు తేడా ఏమిటి? వారు అత్యున్నతమైన లక్ష్యాలను ఎంచుకుని వాటి సాకారం కోసం కలలు కన్నారు. మరి మీరు లక్ష్యాలను ఎంచుకోవడంలో జాప్యం చేస్తున్నారు. మానసిక సోమరితనాన్ని ప్రదర్శిస్తున్నారు. వారి అంతరంగాలలో ఏ జ్యోతి అయితే వెలుగుతుందో అదే జ్యోతి మీలోనూ వెలుగుతుంది. వారికి ఏ శక్తియుక్తులు ఉంటున్నాయో మీలోనే అవే ఉంటున్నాయి. వారు ఏవి చేయగలరో మీరు అవి చేయగలరు. అవునా? నిర్వాణం కోసం, ఎన్లైటన్మెంట్ కోసం కలలు కనకండి, కలలు కనండి. సారీ, నిర్వాణం కోసం కలలు కనండి. జీవితంలో అత్యున్నత లక్ష్యాలను సాధించడం కోసం కలలు కనండి. జీవితంలో తప్పు ఒప్పులను ఎంచుకుంటూ గోళ్ళు గిల్లుకుంటూ ఎంతకాలం కాలాన్ని వృధా చేస్తారు? లేవండి, లేచి కార్య సాధనకు ఉద్యుక్తులు కండి. ఊరకనే కూర్చునే బదులు ఏదో ఒకటి చేస్తూ ఉండడం మంచిదే కదా. అకర్మణత్వం అనేది ఎప్పటికీ ఉండనే ఉండదు. కలలు కనండి, వాటి వల్ల మీకు జరిగే నష్టమేమీ ఉండదు.
ముందుగా మీరు కొన్ని పరిమితులపై సాధన చేయవలసి ఉంది. మీ కాళ్ళు చేతులను కట్టిపడేసే ఆ పరిస్థితులను ఛేదించవలసి ఉంది. తీరని కోరికలు, సాకారం కాని కలలు మిమ్మల్ని ముందుకు కదలనీయడం లేదు. ఈ పరిస్థితుల్లో మీ వయసు అసంతృప్తితో రగిలిపోతుంటుంది. అవునా? ఈ పరిస్థితులలో మీ మనస్సు అసంతృప్తితో రగిలిపోతుంటుంది. మిమ్మలను పరిమితులలోనే ఉంచుతూ ఎదగనీయకుండా చేసే ఆ పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలో నేను వివరిస్తాను, వినండి. సాకారం కాని కలలతో అసంతృప్తితో జీవిస్తున్న వ్యక్తి సంతోషంగా ఉండలేడు. తనను తాను మభ్యపెట్టుకుంటూ ఉంటాడు. గొప్పలు చెప్పుకుంటూ, డబ్బాలు చెప్పుకుంటూ ఉంటాడు. అవునా? ఎప్పుడు గొప్పలు చెప్పుకుంటూ అన్ని ఏం చేస్తారు? డంబాలు అంటే ఓహో నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, నాకు అది ఉంది, ఎందుకు తీరా చూస్తే ఏమీ ఉండదనమాట. అలా చెప్పుకుంటూ ఉంటారు. ఏమి చేయలేని వారే అలా చెప్పుకుంటూ ఉంటారు. అంటారు కదా, మాటలు కోటలు దాటుతాయి, చేతలు గడప దాటవు. అలా కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు. సాధన చేసేవాడు ఒక లక్ష్యం ఏర్పరచుకున్న తర్వాత దానికోసం కలలు కంటాడు, దానికోసం సాధన చేస్తుంటాడు, ఫలితం కోసం ఎదురు చూడడు, అసహనానికి లోను కాడు. అవును, గప్పాలో చెప్పుకునేవాడికి మరి సాధకుడికి గల తేడా అదే. గప్పాలో చెప్పుకునే తత్వం మొదటి రకం బలహీనత. ముందుగా దాని నుండి బయటపడాలి. ఇక రెండవ బలహీనత, తనకు అంతా తెలుసు అని తను నమ్మిన సిద్ధాంతాన్ని లేదా సత్యాన్ని రుజువు చేయడానికి తెగ ప్రాకులాడడం. ఇక్కడ ఏది రుజువు చేయాల్సిన అవసరం లేదు. విశ్వశక్తిని ఎలా రుజువు చేస్తారు? ఆధ్యాత్మిక సత్యాలను ఎలా రుజువు చేస్తుంది, ఎలా రుజువుపరుస్తారు? ఎవరికి వారు స్వానుభవంతో తెలుసుకోవాల్సిందే. మృత్యువు ఎలా ఉంటుందో స్వానుభవంతో తెలుసుకోవాల్సిందే తప్ప దాన్ని రుజువుపరచడం ఎలా సాధ్యం? ఈ కోవకు చెందిన మనుషులు తమ పరిమిత జ్ఞానాన్ని తెలియపరచడానికి ఇతరులకు వల విసురుతుంటారు. వారు మీ జీవితం పట్ల ఏమి రుజువుపరచగలరు గనుక? అవునా? ఇక మూడవ బలహీనత, మేము తప్పకుండా ఇతరులెవ్వరూ సత్యమార్గం చూపలేరు అని భ్రమించే తత్వం. రాజకీయాలు, మతాలు, విద్యా సంస్థలు చేస్తున్న పని అదే కదా. వారి ప్రసంగాలు మిమ్మల్ని ఒక్కొక్కరిని వ్రేలాడదీసి బానిసలుగా మార్చేస్తున్నాయి. మనిషి కొన్ని కోణాలలోనూ స్వేచ్ఛగా జీవించడం కోసం జన్మ తీసుకున్నప్పుడు ఈ కట్టుబాట్లు బానిసత్వం ఏమిటి? రాజకీయ వ్యవస్థ, మతం, విద్యా వ్యవస్థ మనిషికి ఈర్ష్య, అసూయలు నేర్పుతున్నాయి. కానీ మీలోని మేధస్సును వెలికి తీయడం.
ఆర్థిక స్వేచ్ఛ అనేది మీ అంతర్ప్రపంచంలోని మేధస్సును మేల్కొల్పినప్పుడే ప్రకటితమవుతుంది. ఆ మేధస్సు మీలోని బ్రహ్మ పదార్థానికి సంబంధించి. ప్రాపంచికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ అవి ఏ లక్ష్యాలు సంకల్పాలు అయినా సరే అన్ని వాస్తవ రూపం చెంది తీరాల్సిందే. మీలోని దైవ పదార్థం వాటన్నిటిని నెరవేర్చడానికి సర్వవేళలా సిద్ధంగా ఉంది. మీ మైండ్లో ఏది ఉంటే అదే జీవితంలో వాస్తవ రూపం చెందుతుంది. ధన సంపాదన అనేది సులభమే అని మీ మైండ్లో ఉంటే అది సులభ సాధ్యమే. ధన సంపాదన చాలా కష్టంతో కూడుకున్న పని అని మీ మైండ్లో ఉంటే బాహ్య జీవితంలో కష్టంగానే ఉంటుంది. కలలు కనేవాడి ముఖంలో ఆనందం ఉంటుంది, కలలు కనలేని వాడి ముఖంలో ఆనందం ఉండదు. తర్కాలు వాదోపవాదాలు కట్టిపెట్టండి. మీ దేహం కంటే మీరు ఎంత మహిమాన్వితులు. మీ గురించి మీరు ఆలోచించే దానికంటే ఎంతో మహిమాన్వితులు. దేహాన్ని ధరించి ఉన్న దైవ స్వరూపాలు మీరు. జీసస్ క్రైస్ట్ ఏమి చెప్పాడో తెలుసా? నేను చేస్తున్న ఈ అద్భుతాలను మీరు కూడా చేయగలరు, నాకంటే గొప్పగా కూడా చేయగలరు అని. ఆయన దైవం అయితే మీరు దైవమే. ఆధ్యాత్మిక జ్ఞానంను ఆచరణలో పెట్టేవాడే మాస్టర్ అని పిలువబడుతుంది. If you don't apply what you have learned, you are not worth to be called a master. The knowledge will then only remain an empty philosophy to you. ఆచరణలో ఆచరణలో లేని జ్ఞానం ఓటికుండ వంటిది. దివ్యకాంతి చెప్పిన తంత్రం ఏంటది? నేను మీకు యాభై నోట్లు అంటే వెయ్యి రూపాయల నోట్లు ఇచ్చినప్పుడు ఎంత సంతోషపడిపోతారో కదా. నేను వాటిని ఒట్టి కాగితాలే అని చెబితే ఆహా ఎంత మాట, అది డబ్బు, దానితో ఎన్నో కొనుక్కోవచ్చు అని సంతోషంతో అంటారు. అవి ఒట్టి కాగితాలే కానీ వాటి ద్వారా ఎన్ని వస్తువులు కొనుక్కోవచ్చో అని పూర్తిగా విశ్వసిస్తారు. ఏవేవి కొనుక్కోవాలో వెంటనే రకరకాల ఆలోచనలు వస్తాయి. నిజంగానే కొనుక్కుంటున్నట్లు కలలు కంటారు. అవునా కాదా? మరి అదే మాదిరిగా మీకు ఎంత ధనం కావాలో, ఏ ఏ వస్తువులు కావాలో, ఎంత సౌఖ్యంగా జీవించాలనుకుంటున్నారో వాటన్నిటికీ సరిపడ ధనం మీరు కలిగి ఉండున్నట్లే. అవునా? కలిగి ఉంటున్నట్లు ఎందుకు కలలు కనకూడదు? కలలు కనడానికి ఏమవుతుంది? కలలు కనడానికి కూడా అందులో కూడా పిసినారితనం, లోబితనమా?
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. ఈ కలలు కూడా వాస్తవ రూపం చెందుతాయనే సత్యం మీకు ఎందుకు గోచరించడం లేదు? మరి నేను మీకు యాభై నోట్లు ఇచ్చినప్పుడు ఏ ఫీలింగ్స్, ఎమోషన్స్ కలిగాయో అదే మాదిరిగా మీరు ఊహాశక్తితో మీకు కావలసినంత ధనం, దానివల్ల కలిగే ప్రయోజనాల గురించి అదే ఫీలింగ్స్, ఎమోషన్స్తో ఎందుకు కలలు కనకూడదు? అవునా? ఓకే ఫ్రెండ్స్, రేపటి సెషన్లో మనము మీ కలలన్నీ ధన సంపద కోసమేనా, అయితే తర్వాత ఏం చేయాలి అనేది రేపటి తరగతిలో మనం చదువుకుందాము. అందరికీ నమస్కారం.